నమస్కారం. ఈనాటి మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం మన భద్రాచలం నియోజకవర్గంలో మునుపెన్నడూ లేనటువంటి ఒక విపత్కర పరిస్థితి ఈ నియోజకవర్గంలో కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా భద్రాచలం నుండి వాజేడు వరకు ఉన్నటువంటి ప్రధాన రహదారి, దాదాపు 120 కిలోమీటర్లు ఉన్నటువంటి రహదారి గత 2 సంవత్సరాల నుండి పూర్తిగా ధ్వంసమైపోయి రవాణాకు తీవ్రమైనటువంటి ఆటంకం జరుగుతూ ఉంది, ప్రజలకు ఇబ్బంది జరుగుతూ ఉంది. ఈ రోడ్లు మరామతులు చేయడానికి ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు, చొరవ చేయడం లేదు, ఎటువంటి ప్రయత్నాలు కూడా జరగటం లేదు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రభుత్వానికి అట్లాగనే ప్రజలకు ఒక విజ్ఞాపన చేయాలని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేయటం జరిగింది. మొదటిది, ఈ నియోజకవర్గంలో ప్రజలు రవాణా సౌకర్యం సరిగ్గా లేక అనేక మరణాలు సంభవించడం, యాక్సిడెంట్లు జరగడం, ఇది తరచూ దాదాపు 2 సంవత్సరాల నుండి ఇది జరుగుతూ ఉంది. ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేయటం జరిగింది, విజ్ఞాపన పత్రాలు ఇవ్వటం జరిగింది. సిపిఎం పార్టీగా చర్ల, దుమ్మగూడెము, భద్రాచలంలో రాస్తారోకోలు చేయటం జరిగింది, అధికారులకు విజ్ఞాపన చేయటం జరిగింది, దరఖాస్తులు ఇవ్వటం జరిగింది, వారికి దండం పెట్టి వేడుకోవటం జరిగింది. అయినా సరే ప్రభుత్వం ఎటువంటి చొరవ చేస్తున్నట్టుగా, కనీసం ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఎక్కడ కనపడటం లేదు. దీనికి ప్రధాన కారణం ఏమిటి? మొదటి కారణం చాలా కీలకమైంది, ప్రజలందరూ అర్థం చేసుకొని ముక్తం కంఠంతో వ్యతిరేకించవలసింది, ఇసుక లారీల వల్ల ఈ ప్రధాన రహదారి పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని నివారించడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. ఇసుక పాలసీలోనే కొన్ని నిబంధనలు ఉంటాయి, మనందరికీ తెలుసు.
మార్గం మధ్య నుండి లారీలు కానీ భారీ వాహనాలు కానీ దుమ్ము ధూళితోని డస్ట్తో ఉన్నటువంటి వాహనాలు ప్రయాణం చేసినప్పుడు అది ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం అయినా సరే కనీసం ఆ డస్ట్ను నివారించడానికి నీళ్లు కొట్టడం, రహదారి చెడిపోతే రిపేర్లు చేయటం అనేది ఆ పాలసీలో, మైనింగ్ పాలసీలో ఉంటాయి. కానీ రోడ్డుకు రోడ్డే శాశ్వతంగా లేకుండా పోయి ప్రయాణమే లేకోకుండా అస్తవ్యస్తంగా జరుగుతూ ఉన్నా సరే ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈ పరిస్థితి దాదాపు మునుపెన్నడూ మనం చూడలేదు ఇంతవరకు. అంతకుముందు అనేక రాజకీయ పార్టీలు అధికారంలోకి ఉన్నాయి. సిపిఎం పార్టీ దీర్ఘకాలం ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రధాన రహదారి ఇంత డ్యామేజ్ అయిపోయి ఇంటర్నల్ రోడ్ల వ్యవస్థ కొంత ఇబ్బంది పడుతుంది, అక్కడ ఉన్నటువంటి ప్రజల తిరుగుబాటు చైతన్యంతో సాధించుకోవటం అనేది జరుగుతుంది. కానీ ఈ ప్రధాన రహదారి విషయంలో మాత్రం ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు. గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు అసలు అడ్రస్ లేరు. ఒక మాటలో చెప్పాలంటే ఆ ఎంపీ గారు ఎవరో ప్రజలకు తెలియదు, ఎమ్మెల్యే గారు ఉన్నా లేనట్టే. ఎందుకంటే వారికి చిన్న చిన్న ఫంక్షన్లు, సోషల్ మీడియాలో పత్రికల్లో ప్రకటనలు తప్ప వారు ఈ ప్రధాన రహదారి గురించి చేసినటువంటి ప్రయత్నం ఏమిటి అని చెప్పేసి అన్నప్పుడు శూన్యం. పైపెచ్చు వారి స్వార్థానికి కూడా నియోజకవర్గం అభివృద్ధి గురించి మాట్లాడి ఉపయోగించుకున్నారు వారు. ఇటీవల వారి మీద వేటు పడుద్దని పార్టీ మారినందుకు గాను చర్చ జరిగితే స్వయాన ఆయనే ప్రకటించింది. సరే, పార్టీ మారటం మారకపోవటం ఆయన ఏం చెప్పినప్పటికీ విశ్వసనీయత ఏంటనేది ప్రజలు అర్థం చేసుకుంటారు, అదొక భాగం. కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నా నియోజకవర్గంలో రోడ్లు చెడిపోతే నేను ముఖ్యమంత్రి గారిని కలిశాను అని అబద్ధం చెప్పాడు. సరే, సంతోషం, అబద్ధమైనా సరే నిజం కావాలని కోరుకుంటున్నాం. మరి ఆయన కలిస్తే ఏమన్నా రోడ్లకు హామీ ఇచ్చారా? ఒక ప్రజాప్రతినిధిగా, స్థానిక ఎమ్మెల్యేగా వారి యొక్క పాత్ర ఏంటి, వారి యొక్క బాధ్యత ఏమిటి అనేది మీడియా ద్వారా నేను వారిని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే గతంలో సిపిఎం ఎమ్మెల్యేలు బొజ్జు గారు కానీ రాజయ్య గారు కానీ పనిచేశారు. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అధికారం పార్టీ కాకపోయినా ఏ పార్టీ అధికారంలో ఉన్నా నిధులు రాబట్టే దాంట్లో ప్రత్యక్ష పోరాటం, పరోక్ష పోరాటం, అసెంబ్లీలో కానీ పాలక మండలి మీటింగుల్లో కానీ ప్రజాప్రతినిధులుగా వారు పోరాడేవారు. సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు, ప్రజాప్రతినిధులు బయట నుండి పోరాటం చేసి నిధులు సాధించే దాంట్లో అగ్రభాగంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఇస్తారు. వాళ్ళదేముంది మేము ఇచ్చినాం కదా అని ప్రభుత్వాలు చెప్పవచ్చు. కానీ అడిగే నాదుడే లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశ్నించే వ్యక్తే లేకపోతే, ఆ బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధే లేకపోతే అనేక నిధులు రాబట్టడం జరిగింది. ఇరిగేషన్ వాళ్ళని పట్టుకొని, ఆర్అండ్బి వాళ్ళని పట్టుకొని, లాస్ట్కి లెఫ్ట్ వింగ్ ఫండ్స్ ద్వారానైనా సరే, నక్సల్స్ ప్రభావిత ప్రాంత నిధులను తీసుకొచ్చైనా సరే రహదారులు మెరుగు కోసం ప్రయత్నం చేసినటువంటి చరిత్ర ఈ నియోజకవర్గానికి ఉంది. ప్రజలు ఆ రకంగా సౌకర్యాన్ని పొందారు. మరి ఇవాళ ఏంటి ఈ దుస్థితి? ఈ బాధ్యత లేని వ్యవహారం ఏమిటి? ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఏదో ఎమ్మెల్యే గారి మీద విమర్శ చేయటం అనేది కాదు. ప్రభుత్వం బాధ్యత ఏమిటి, ప్రజాప్రతినిధిగా వారి బాధ్యత ఏమిటి అనేది ప్రజలు అర్థం చేసుకోవాలని మనం ఖచ్చితంగా ప్రశ్నించి ప్రజాప్రతినిధుల ద్వారా పైన ఒత్తిడి తీసుకొచ్చి, ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చి మనకున్నటువంటి ప్రధాన రహదారి సమస్యను పరిష్కారం చేసుకోవాలి అనేది సిపిఎం పార్టీ ఉద్దేశం. సిపిఎం పార్టీ ఒక రాజకీయ పార్టీగా, బాధ్యత కలిగినటువంటి పార్టీగా అధికారులకి అనేక విజ్ఞాపనలు ఇవ్వటం జరిగింది. మీరు అంతా కూడా పత్రికల్లో ప్రచురించారు. మేము రాస్తారోకోలు చేసినాం, ప్రజలకు సౌకర్యం కలగకుండా చేసినాం. చివరిగా దుమ్మగూడెంలో హెడ్ క్వార్టర్లో ఒక భారీ రాస్తారోకో పెడితే అధికారులందరూ కలిసి ఒక అధికారిని అక్కడున్న ఎంఆర్ఓ గారిని పంపించి, మేము ఇసుక లారీలని తిప్పాం, గోతులు వెంటనే పూడుస్తాము, ఈ రోడ్డు శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అక్కడ వారు ప్రకటించడం జరిగింది. ఓపెన్గా పోలీసులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, ప్రయాణికులు ఉన్నారు, ప్రకటించారు. కొద్దిగా గోతులు పూడ్చారు. ఇప్పుడు ఇటీవల వచ్చిన వర్షానికి మొత్తం కొట్టకపోయినాయి. ఇసుక లారీలు యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నాయి. ఏంటి ఇసుక లారీల పైన, కాంట్రాక్టుల పైన ఈ ప్రభుత్వానికి, స్థానిక ప్రజాప్రతినిధులకు ఉన్నటువంటి ప్రేమ అర్థం కావట్లేదు. ప్రజలు ముఖ్యమా, కాంట్రాక్టులు ముఖ్యమా, దీంట్లో మీ సొంత ప్రయోజనాలు ముఖ్యమా, ప్రజా సంక్షేమం ముఖ్యమా? మాట్లాడితే అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి ఎమ్మెల్యే గారు మీరు ఎందుకు పార్టీ మారారంటే వారు చెప్పిన మొట్టమొదటి స్టేట్మెంట్ ఏంటి? ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను మారాడని చెప్పారు. మరి ఏం చేశారు మీరు ప్రయత్నం? ఇగో నేను పలానా ప్రభుత్వం దగ్గర ఈ రాయబారం చేశాను అని ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టి వారు ఏమైనా ప్రకటించారా? ఎక్కడ ప్రకటించిన పరిస్థితి లేదు. అంతర్గత రోడ్ల విషయం సరే సరే మీకు తెలుసు. ఇప్పుడు అధికారులు ప్రయాణిస్తున్నటువంటి ఐటీఐ రోడ్డు ఎలా ఉందో మొన్న సిపిఎం పార్టీ బృందం పర్యటన చేసి పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి అంతర్గత రోడ్ల వ్యవస్థ, డ్రైన్ల వ్యవస్థ, వీటి కోసం నిధులు సాధించే దాంట్లో ప్రభుత్వం, ప్రజాప్రతినిధుల యొక్క పాత్ర ఎలా ఉందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. వారి సొంత మండలమైనటువంటి దుమ్మగూడెం మండలంలో, వారి సొంత ఊరైనటువంటి చిన్నలబెల్లి దగ్గర నుండి కాశీనగరం, అట్లాగనే అటు బైరాగులపాడు రోడ్డు ఏదైతే ఉందో ఆ రింగ్ రోడ్డుకి రూపాయి డబ్బులు ఇవ్వలేదు. ఆయన చెప్పారు, ఆయన వాగ్దానం చేశాడు ఎన్నికల్లో. అట్లాగనే తూరుబాక సింగారం మధ్యన ఉన్నటువంటి బ్రిడ్జ్ కూలిపోయింది, దాని గురించి ఏమీ లేదు. సరే, ఈ అంతర్గత రోడ్ల విషయం మాట్లాడడం కాదు ఈ ప్రెస్ మీట్ యొక్క నా ప్రధాన ఉద్దేశం. ప్రధాన రహదారి అయినటువంటి భద్రాచలం టు వాజేడు కనీసం మన 3 మండలాలు, సరే అది ములుగు జిల్లాలో ఉంటే మన నియోజకవర్గం కాబట్టి మనం మన పాత మండలాలు కాబట్టి మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది. అక్కడ కూడా పోరాటం సాగుతుంది. సిపిఎం పార్టీ నాయకత్వంలో బంద్ చేశారు, రాస్తారోకో చేశారు, అనేక రూపాల్లో నిరసన వ్యక్తం చేయటం జరిగింది. ఈరోజు చర్లలో రాస్తారోకో, మహారాస్తారోకో పెట్టాం. అంతిమంగా ఇప్పటికే వారం రోజుల క్రితం మేము అనౌన్స్ చేయటం జరిగింది. ఈ నెల 29వ తేదీన దుమ్మగూడెం మండలం లక్ష్మీనగరం కాటాయిగూడెం జంక్షన్ దగ్గర నుండి భద్రాచలం వరకు ఒక మహాపాదయాత్ర, ప్రజలతో పాదయాత్ర సిపిఎం పార్టీ చేపట్టింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం తరపు నుండి ఒక నిర్దిష్ట హామీ తీసుకోవాలనేది ఈ పాదయాత్ర యొక్క ఉద్దేశం. దానికోసం ఇప్పటికే ప్రిపరేషన్, గ్రామ జనరల్ బాడీలు, రోడ్డు పక్క ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా నిన్న మొన్న నేను కూడా వెళ్ళి సందర్శించి చెప్పడం జరిగింది. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ప్రభుత్వాన్ని ఈ రూపంలోనైనా కదిలించాలి, మనం చేయగలిగిన పని ఇది చేయాలి. అందుకోసం ప్రజలు సహకరించాలి, రాజకీయ పక్షాలు వారు వారి మద్దతును తెలియజేయాలి. బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం, బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు తెల్లం వెంకట్రావు గారు దీనిపైన ఇప్పటికైనా వారు స్పందించడం మంచిది. ఆ రకంగా ఒకవేళ మీ శక్తి సరిపోకపోతే ప్రజల్ని, ప్రతిపక్షాలని అందరినీ పిలవండి. ఒక కాన్స్టిట్యున్సీ ఉపయోగపడేటువంటి ప్రధాన రహదారి ఇది. ఒక మండలానికో, ఒక ప్రాంతానికో, ఒక గ్రామానికో సంబంధించింది కాదు. కంప్లీట్ మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రధాన సమస్య కాబట్టి వారు దీనిపైన స్పందించాలి. ఆ స్పందన చిత్తశుద్ధితో ఉండాలి. దానికోసం వారు అవసరమైతే నిరాహార దీక్ష చేయటం, లేదంటే అఖిలపక్షం తీసుకొని హైదరాబాద్ పోవటం, నా నియోజకవర్గం ఇట్లా ఉంది ఏమిటి అని చెప్పేసి. కాబట్టి వారు ఆ బాధ్యతను నిర్వర్తించాలి. అందుకు సిపిఎం సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది. అందుకోసం సిపిఎంగా ఏంటి అని అన్నప్పుడు మేము స్థానికంగా అధికారులకు చెప్పడంతో పాటు ప్రజలకు చైతన్యవంతులు చేయడంతో పాటు మేమే ఒక పాదయాత్ర నిర్వహించి ప్రభుత్వానికి తెలియజేయాలి. అంటే దీంతోనే అంత అయిపోద్ది అనేది కాదు మా ఉద్దేశం. ఈ దీనికి స్పందన రాకపోతే ఏం చేయాలా అనేది మళ్ళీ మేము ప్లాన్ చేస్తాం. అప్పుడు ఇంకొంచెం దీర్ఘకాలికంగా ఉండే ఉద్యమాన్ని చేపట్టే అవకాశం కూడా ఉంది.
ఈ రహదారి సాధించేంత వరకు సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదు. ఇదే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రధాన సమస్యలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పటికే సిపిఎం పార్టీ, నేను పార్టీ జిల్లా సెక్రటరీ అయిన తర్వాత మేము కొన్ని ప్లాన్స్ రూపొందించుకున్నాం. ఈ జిల్లాలో 23 మండలాల పరిధిలో ప్రతి నెల చివరి వారం కంప్లీట్గా మా పార్టీ కార్యకర్తలందరూ గ్రామాల్లోకి వెళ్ళాలి, స్థానిక సమస్యలు అధ్యయనం చేయాలి, వచ్చిన సమస్యల ఆధారంగా పోరాటాలు నిర్వహించాలని మేము ఒక నిర్ణయం తీసుకొని 6 మాసాల నుండి మా ప్రోగ్రాం నడుస్తుంది. మీరు కూడా భద్రాచలం టౌన్లో చూస్తూ ఉంటుంటారు. అట్లా 23 మండలాల పరిధిలో ఈ క్యాంపెయిన్స్ అన్ని నడుస్తూ ఉన్నాయి. చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ తర్వాత మరొక రూపంలో పోరాటంలోకి తీసుకొస్తాం. కానీ ఇప్పుడు మాత్రం ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం 29వ తేదీన దుమ్మగూడెం మండలం నుండి భద్రాచలం ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్ర చేయాలని సిపిఎం పార్టీకి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈ పాదయాత్రలో జిల్లా కార్యదర్శిగా నేను ముఖ్య బాధ్యత తీసుకోవడం, నాతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్న కార్యదర్శి వర్గ సభ్యులు, ఆ మండల పార్టీ కార్యదర్శిగా ఉన్నటువంటి కారం పుల్లయ్య గారు, అక్కడ ఉన్న జిల్లా కమిటీ సభ్యులు, ఈ 3 మండలాల పరిధిలో ఉన్నటువంటి జిల్లా కమిటీ సభ్యులు మొత్తం అంతా కూడా ఇందులో పాల్గొంటాం. ఈ సమస్యని సాధించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ప్రతిపక్షాలు దీన్ని సహకరించాలని వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మీడియా మిత్రులు దీన్ని బాగా ఎక్స్పోజ్ చేసి ప్రజలకి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే దానికోసం సహకరించాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.